This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. Telangana రాష్ట్ర ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వైస్ చైర్మన్ and మేనేజింగ్ director Dr.G.Chandrashekar Reddy IFS ఆఫీసర్ని కలవబోతున్నాము. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి, కష్టపడి చదువుకొని, అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఐఎఫ్ఎస్కి సెలెక్ట్ అయ్యి తెలంగాణ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వైస్ చైర్మన్గా, మేనేజింగ్ డైరెక్టర్గా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆయన సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు సార్ మాటల్లో విందాం.
మా స్వస్థలం వచ్చేసి బోరిగామ గ్రామము, ఇచ్చోడ మండలము, ఆదిలాబాద్, ప్రస్తుతం ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లా. మొదటగా నా తల్లిదండ్రులకు నమస్కరిస్తూ, తల్లి పేరు భాగ్యలక్ష్మి, తండ్రి పేరు వెంకట్రామరెడ్డి గారు. బోత్ సమితి ప్రెసిడెంట్గా వారు సేవలు అందించారు. వారి స్ఫూర్తి ఈ ప్రజలకు సేవ చేయాలి, సమాజానికి కాంట్రిబ్యూట్ చేయాలి అనేది మాకు తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి ఇది. అలాగే మా బ్రదర్స్ కూడా ఇదే పద్ధతిని పాటిస్తూ వాళ్ళు కూడా వారి వారి రంగాల్లో ఎక్సలెన్స్గా వచ్చారు. ఇది నాకున్నటువంటి బ్యాక్గ్రౌండ్. 7th వరకు గ్రామంలోనే చదివాను, తెలుగు మీడియం. 10th వరకు గవర్నమెంట్ గజెటెడ్ హై స్కూల్ ఆదిలాబాద్లో, తర్వాత ఇంటర్మీడియట్ ఆదిలాబాద్ డిగ్రీ కాలేజ్లో చదవడం జరిగింది. తర్వాత బీఎస్సీ ఫారెస్ట్రీ కామారెడ్డి కాలేజ్లో చదువుకున్నాను. ఇక అక్కడి తర్వాత నాకు చదువు మీద చాలా ఆసక్తి పెరిగింది. తర్వాత జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ న్యూఢిల్లీలో ఎంఎస్సీ చేయడము, ఆ తర్వాత ఐఎఫ్ఎస్ సెలెక్ట్ కావడము. 1991 సంవత్సరం నాకు ఆల్ ఇండియా 10th rank వచ్చింది. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో కంబైన్డ్ స్టేట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. నేను ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత కూడా చదువు కొనసాగించాను, పిహెచ్డి చేశాను. అలాగే పబ్లిక్ పాలసీ మేనేజ్మెంట్ ఐఐఎం బెంగళూరులో చదివాను. అందులో భాగంగానే ఒక సెమిస్టర్ సిరాక్యూస్ యూనివర్సిటీ అని న్యూయార్క్ స్టేట్లో చదవడం జరిగింది. సో చదువును ఇంకా కొనసాగిస్తూనే ఉన్నాను ప్రస్తుతం. ఇది ఎన్విరాన్మెంటల్ సైన్సెస్కి సంబంధించి, పర్యావరణానికి సంబంధించినటువంటి సబ్జెక్టు. సింగరేణి కాలేజ్లో వర్క్ చేస్తున్నప్పుడు చేయాలనిపించింది. సో అదే సబ్జెక్ట్ని ఎంచుకొని అందులోనే డాక్టరేట్ పొందడం జరిగింది కాకతీయ యూనివర్సిటీకి. మాకు కామారెడ్డి కాలేజీలో జనార్దన్ రెడ్డి సార్ అని ఫారెస్ట్రీ టీచ్ చేసేవాడు. వారు మమ్మల్ని అందరినీ ఒకసారి డెహ్రాడూన్ తీసుకెళ్ళడం జరిగింది. డెహ్రాడూన్ అంటే ఇంకా ఫారెస్ట్రీకి అద్భుతమైన ప్రదేశం. అంటే ఫారెస్ట్ రీసెర్చ్ కానీ ఫారెస్ట్ సర్వీస్ కానీ అక్కడే జన్మస్థలం అనుకోవచ్చు. సో అక్కడికి తీసుకెళ్ళినప్పుడు అక్కడే ఒక విత్తనం పడింది. అప్పటి నుంచి తప్పకుండా నేను ఐఎఫ్ఎస్ ఆఫీసర్ అవుతాను అనేది మైండ్లో పడింది. అదే సాధించాను. నాకు అమ్మా నాన్న ప్రోత్సాహంతో పాటు మా అన్నయ్యలు కూడా చదువులో ఎక్సలెన్స్ అవ్వడం వల్ల నేను వాళ్ళని అనుసరిస్తూ వచ్చాను. అమ్మ ప్రోత్సాహము ఎప్పుడూ ఇక్కడ ఉంటే మీరు అభివృద్ధి చెందలేరు, తప్పకుండా చక్కగా చదువుకోండి అని చెప్పేసి చాలా ఎంకరేజ్ చేసేవారు. నాన్నగారి సపోర్ట్ అంటే వారు సామాజిక సేవా పరంగా ప్రజలతో మమేకమై ఉండేవారు. అంటే ఇంత పెద్ద ఉద్యోగంలో ఉన్నా కూడా మేము వెళ్తే ప్రజలు ఎలా చూస్తారో కానీ తను వెళ్తే మాత్రం 10 మంది చుట్టూ వచ్చేవారు, 10 మంది తనతో మాట్లాడేవారు, 10 మంది పలకరించేవారు. సో ఆ విధంగా వారి నుంచి చాలా నేర్చుకున్నాం. 34 సంవత్సరాల సర్వీస్లో పిల్లలు, భార్య సహకారం లేనిది మనం ముందుకెళ్ళలేం. తన పేరు వచ్చేసి రజిత, పిల్లలు అఖిల్ అండ్ చిన్నవాడి పేరు అక్షయ్. పిల్లలిద్దరూ వారి వారి ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయినాయి. బట్ ఎప్పుడు కూడా నా ఉద్యోగము నాకు వారు ప్రతిసారి ప్రోత్సాహమే కానీ, ఏది అడ్డంకులు వేయడం కానీ, ముందుకెళ్ళాలని చూడడమే కానీ, ఎంకరేజ్ చేయడమే కానీ ఎప్పుడు నాకు అవరోధంగా అనిపించలేదు. ఫ్యామిలీ బాధ్యతలు కానీ ఎప్పుడు అవరోధంగా ఉద్యోగ ధర్మానికి అడ్డు రాలేదు. అంటే ఒకటి ఇల్లుకి ఇంటి వ్యవహారాలన్నీ మొత్తం నెత్తి మీద వేసుకొని చూసుకోవడము, పిల్లలను సక్రమమైన మార్గంలో పెట్టడము, ఇవన్నీ చూసుకున్నంత వరకు మనకి ఎలాంటి బాధ్యత అనేది తెలియదు. సో ముఖ్యంగా తను చక్కగా నిర్వర్తించి వారిద్దరిని మంచి పౌరులుగా అందించడం అనేది జరిగింది. దానికి కూడా నాకు చాలా సంతోషం. తల్లిదండ్రుల నుంచి స్ఫూర్తి తీసుకున్నాను, కుటుంబాన్ని నుంచి నాకు సేవ చేసే అవకాశాన్ని కల్పించడము. కానీ మొదటి స్ఫూర్తి మాత్రం సమాజంలో మార్పు తీసుకురావాలి, సమాజానికి మంచి చేయాలనేది మొదటి నుంచి కుటుంబంలో ఉన్న భావన అండి. ఇంకో విషయం ఏంటంటే my maternal grandfather was a forest contractor. Beedi leaf అనేది మేము చిన్నతనం నుంచి కూడా చూసాము. అయితే ఒకసారి అధికారి అయిన తర్వాత మన గ్రామమా, మన జిల్లానా, మన మనుషులా అనేది ఉండదు. సమాజం పరంగా మనం ఏం చేస్తున్నామో, ఇంకేది చేయొచ్చు. ఎందుకంటే పెద్ద స్థాయిలో ఉన్నప్పుడు ఒక దట్టు పర్యావరణం అంటే దానికి ఆ హద్దులు లేవు. కాబట్టి ఒక సమాజంలో మార్పు తీసుకురావాలి, మంచి చేయాలి అనే ఉద్దేశమే ఉంటుంది. కానీ ఈ పర్యావరణము, ఈ అడవుల ప్రయోజనాలు అనేది ముఖ్యంగా విశ్వవ్యాప్తం. అది మనకు మన జిల్లా వరకు, మన గ్రామం వరకు అనేది ఉండదు. కాబట్టి మనం ఏం ఆలోచించినా, ఏం చేసినా ఒక జాతీయ దృక్పథం కానీ, లేదంటే రాష్ట్ర అవసరాలను అనుగుణంగా పెట్టుకోవడము, ప్రపంచంలో భారతదేశానికి ఉన్నటువంటి బాధ్యతలు ఏమున్నాయి అనేది అవి నిర్వర్తించడము, పర్యావరణ పరంగా అనేది చూసుకోవడము, ఇలాంటివన్నీ మనని ఉద్యోగ ధర్మంలో ఒక శాసిస్తాయి. కానీ మన పర్సనల్ రిక్వైర్మెంట్స్ అనేది ముఖ్యంగా మా ఉద్యోగంలో, ఫారెస్ట్ సంబంధించిన ఉద్యోగంలో అది ఉండదు.